హాయ్ అండి. Welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఏంటంటే కనుక గుంటూరులో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్లో Satvik Prince sarees and cut pieces, shop number 113 B block, గుంటూరులో ఉంటుంది మన షాప్ వచ్చేళ్ళకి. గుంటూరులో ఉంటుందండి మన షాప్ వచ్చేళ్ళకి. ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్న కలెక్షన్ అయితే ఏదైతే ఉందో అది నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. లాస్ట్ వీడియో అంటే నిన్న నేను పెట్టిన వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా thanks అండి రెస్పాన్స్కి. మన ఛానల్లో నేను ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేశాను, ఎలా వెళ్తుందో ఏంటో అనుకుంటూ ఉన్నాను. కానీ లాస్ట్ వీడియోకి మాత్రం మీరందరూ చాలా నన్ను సపోర్ట్ చేశారు. మన సొంత ఛానల్లో వీడియోని కూడా బాగా ఆదరించారనమాట. సో అలాగే ఈ వీడియో కూడా మీ అందరికీ చాలా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఈరోజు కలెక్షన్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ ఫ్రెష్ మిక్స్ అనమాట. ఇందులో మనకి గ్రీన్ కలర్ ఎక్కువ ఉన్నాయి. నేను దాన్ని మన ఛానల్లో, మన సొంత ఛానల్లో ఆఫర్ ప్రైస్కి పెట్టేస్తున్నాను. 1 గ్రామ్ గోల్డ్ వచ్చేళ్ళకి బయట ఎక్కడ కొనాలన్నా, ఈవెన్ మన దగ్గర కొనాలన్నా కూడా 550, 600, 700 అట్లా అమ్మారనమాట. ఫ్రెష్ శారీ అయితే కనుక మిస్టేక్స్ అయితే అమ్ముతున్నారు 400కి, 350కి అట్లా కూడా. కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఫ్రెష్ శారీ చూడండి. ఓపెన్ పిక్ చూపిస్తున్నాను. శారీ మొత్తం అలాగా జరీ వీవింగ్ అంతా వచ్చేసింది, చాలా బాగుంది. ఇది వచ్చేళ్ళకి బ్లౌజ్ ఇందాక పల్లో కూడా మనం చూసాము. ఫుల్ శారీ 5.30 అదే 6.30 కాదు, 6.50 కొలత. చీర జాకెటు మంచి మన కట్ శారీస్కి ఎలా అయితే మంచి పేరుందో అట్లాగే ఈ శారీస్ కూడా ఎంత హైటు పర్సనాలిటీ ఉన్నా కూడా ముందు నేను ఎప్పుడు చెప్పేది శారీ మనకి సరిపోవాలి. చాలామందిని మనం చూస్తుంటే కనుక చీరలు సరిపోక బ్లౌజ్ని కట్ చేయకుండా దాన్ని కూడా కట్టుచెంగులో పెట్టేసి దాంతో కడితేనే పాపం శారీ సరిపోతుంది వాళ్ళకి. కానీ మన షాప్లో అలా కాదు, శారీస్ మంచి మెజర్మెంట్స్ ఉంటాయన్నమాట. ఫుల్ శారీ అయినప్పటికీ కూడా కొలతలో ఎంత మాత్రం రాజీ పడేది లేదు, అలాంటి చీరలు తీసుకొస్తాం మనం. ఈ శారీ చూడండి, ఇందాక దానికి సిల్వర్ కనిపిస్తుంది shade, gold plus silver. ఇదొచ్చేళ్ళకి మొత్తం గోల్డ్. అసలు పట్టు చీర అంటే ఖచ్చితంగా కూడా ఇదేంటి కాంచీవరము, ధర్మవరం పట్టు చీర అంటే కూడా నమ్మేంత రేంజ్లో ఉందన్నమాట. మంచి పార్టీ లుక్, పార్టీ వేర్ అండి. మనకి పార్టీలో కనుక ఫంక్షన్స్లో కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి ఈ శారీకి వచ్చేళ్ళకి పల్లో ఇది రిచ్ పల్లో వస్తుంది, లైన్స్ కాదు ఏం కాదు, మంచి రిచ్ పల్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మధ్యలో మీనా బుట్టా వచ్చేళ్ళకి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్కి బార్డర్ ఇచ్చేస్తాడు. శారీ విత్ బ్లౌజు. ఇది వచ్చేళ్ళకి ఒక కలరు. ఇప్పుడు షేడ్స్ మారుతున్నాయి, డిజైన్స్ మారుతున్నాయి, కానీ కలర్ అయితే మాత్రం గ్రీన్ కలరు. అన్ని శారీస్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న శారీస్ కూడా గ్రీన్ కలరు. మన ఛానల్లో ఇది నేను ఆఫర్ ప్రైస్కి పెట్టేస్తున్నా. సింగిల్ శారీ డెలివరీ ఉంది, courier charge free, courier charge అనమాట. ఇప్పుడు నేను ఇస్తున్న ఆఫర్ ఏంటంటే courier charge free, free delivery అనమాట.
శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం కేవలం 450 రూపాయలు. Delivery charge free. Free డెలివరీతో మీ శారీని మీ ఇంటికి నేను చేరుస్తాను. ఇప్పుడు నేను మీ కలర్స్ చూపించాను కదండి, డిజైన్స్ చూపిస్తాను చూడండి. అన్నీ కూడా గ్రీన్ శారీసే. ఇప్పుడు వరకు రెండు ఓపెన్ చేసాం, ఆ రెండు వేరే డిజైన్స్, ఇది వేరే డిజైను. ఇంకా కూడా మీకు నేను శారీస్ చూపిస్తున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైతే ఏదైనా కలెక్షన్ వాంటెడ్ ఉంటే కనుక కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నేను మీకు ఆ కలెక్షన్ అందించడానికి 99% ట్రై చేస్తాను. అలాగే ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఈ 1 గ్రామ్ పట్టు శారీస్గ్రీన్ స్పెషల్. గ్రీన్ అనేది మంచి శుభ సూచకం అండి. మనం ఎవరికైనా పెట్టుబడికి పెట్టాలన్నా, మనం కట్టుకోవాలన్నా పార్టీ వేర్ అనమాట. ఇదిగోండి అన్ని గ్రీనే, బార్డర్స్ మారుతున్నాయి, డిజైన్స్ మారుతున్నాయి, కలర్స్ కొంచెం వైట్ అంటే సిల్వర్ షేడ్, గోల్డ్ షేడ్ మారుతుంది. కానీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం పక్కా గ్రీన్ అనమాట. ఈ గ్రీన్ శారీస్ ఎవరైనా కావాలనుకుంటే కనుక నేను మీకు నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. ఈ వీడియోలో నాకు ఈ శారీ కావాలి అని అడ్రస్ పెట్టండి. ఫ్రీ డెలివరీతో నేను మీకు మీ శారీని అందిస్తాను. For the rate 450 only. 450 రూపాయలకి మీకు మీ చీరని పొందగలుగుతారు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం షేర్ చేయడం, కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా ఈ వీడియోని ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Okay, bye.